హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం రెండో ఎపిసోడ్లో దశరథ మహారాజు సంతానం కోసం యాగం ఎలా చేశారు అనే దాని గురించి తెలుసుకుందాం. ఒకనాడు దశరథ మహారాజు విషాదంగా, ఓ మునివర్య, నేను వృద్ధాప్యానికి చేరుకున్నాను, కానీ నాకు ఇంకా సంతానం లేదు. రాజ్యానికి వారసుడు లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఈ పరిస్థితిలో ప్రజలు భవిష్యత్తులో కష్టాలు పడతారు. అప్పుడు అక్కడే ఉన్న వశిష్ఠ మహర్షి ప్రసన్నంగా, మహారాజా బాధపడకండి, ఒక పరిష్కారం ఉంది. మీకు పుత్ర సంతానం కలుగుతుంది. దానికోసం ఒక ప్రత్యేకమైన పుత్రకామేష్టి యాగం చేయాలి. ఆ యాగానికి నిర్వహించగలవాడు ఋష్యశృంగ మహర్షి. ఆయన్ని నగరానికి ఆహ్వానించండి. యజ్ఞం చేసే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. అప్పుడు దశరథ మహారాజు ఆనందంతో, అదే చేస్తాను మహర్షి, ఆయనను ఆహ్వానించి యాగం జరిపిస్తాను. దశరథ మహారాజు మంత్రులను పంపి ఋష్యశృంగ మహర్షిని తీసుకువస్తాడు. అప్పుడు మహాయజ్ఞం ఏర్పాటు అవుతుంది. దివ్యమైన వేడుక జరుగుతుంది. దేవతలందరూ ఆహ్వానించబడతారు. ఆ యాగంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, ఓ రాజా, నీ కోరిక నెరవేరబోతోంది. ఈ దివ్య పాయసం నీ రాణులకు పంచి వారి ద్వారా నీకు శ్రేష్టమైన కుమారులు పుడతారు అని అన్నారు. అప్పుడు దశరథ మహారాజు ఆ పాయసం తీసుకొని కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయిలకు పంచుతారు. ఆ తరువాత సమయానుసారం శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు పుడతారు. అయితే చైత్రమాస శుభనవమి తిథి నాడు పునర్వసు నక్షత్ర కాంతి వెలసిన వేళ కౌసల్య గర్భము అందు దివ్యమూర్తి వెలసెను. రఘుకుల దీపకిరణం శ్రీరాముడు పుట్టెను. వేదముల గానం చేసిన వేళలో దేవతలు మంగళ గీతములు పాడగా అయోధ్యలో సంతోష జ్యోత్స్న విరజిల్లెను. ధర్మమూర్తి శ్రీరాముడు జన్మించెను. ఈ విధముగా దశరథ మహారాజు చేసిన పుత్రకామేష్టి యాగం ఫలించింది. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.